యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ సెప్టెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఆమెన్. దేవుని ప్రియమైన జనాంగమా, కాలములు సమయములు దేవుని వశములో ఉన్నవి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తొమ్మిది నెలలు గడిచిపోవచున్నవి. రేపటి నుండి పదవ నెల అయిన అక్టోబర్ మాసంలోనికి అడుగు పెట్టిస్తున్న సజీవుడైన దేవునికి వందనాలు తెలుపుదాం. జీవగ్రంథమందు మన పేర్లు కాలము పరిపూర్ణము కాకముందే ఒకటైనాను తగ్గకుండా తన రెక్కల చాటున కాపాడి ఆయన మనలను తన ఈవులతో నింపి ఆరోగ్యం ఆయుష్ హెచ్చింపచేసి మనపై కృపలను నిరంతరం కురిపించువాడు యేసుక్రీస్తునాథుడు. తల్లి గర్భంలో పిండముగా ఉన్న మనపై తన చల్లని చూపులతో దృష్టించి మనలను జ్ఞాపకం చేసుకునేవాడై ఉన్నాడు. తల్లి గర్భంలో అంధకారంలో ఉన్నను అది ఆయన చూపును మరుగు చేయలేదు. కావున మన పేర్లు జీవగ్రంథమందు లిఖింపచేసి మన జీవిత దినములన్నీ తన కృపలను మెండుగా విస్తరింపచేస్తున్న యేసుక్రీస్తునాథునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత గలవారముగా ఉండాలి. వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిపై దేవుడు తన జీవవృక్ష ఫలములను నిండారులుగా కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు క్రీస్తు సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.